వైసీపీ ఇన్ఛార్జీల మార్పు నేపథ్యంలో ఆ పార్టీకి గుడ్ బై చెప్పి TDP లో చేరేందుకు సిద్ధమవుతున్న వైసీపీ ఇన్ఛార్జీల మార్పు నేపథ్యంలో ఆ పార్టీకి గుడ్ బై చెప్పి TDP లో చేరేందుకు సిద్ధమవుతున్న ఎన్టీఆర్ జిల్లా Mylavaram ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కు తాజాగా చంద్రబాబు కీలక హామీ ఇచ్చేశారు. TDP లో చేరేందుకు లైన్ క్లియర్ చేస్తూ నియోజకవర్గంలో పని చేసుకోవాలని సూచించారు. దీంతో నియోజకవర్గంలోని TDP నేతలతో మమేకమయ్యేందుకు ఆయన ప్రయత్నిస్తున్నారు. కానీ TDP టికెట్పై ఇంకా ఆశలు వదులుకొని స్థానిక నేత Bommasani Subbarao ఆయన్ని వ్యతిరేకిస్తున్నారు. నిన్న వసంత కృష్ణప్రసాద్ తరపున ఆయన తండ్రి రాజకీయ దిగ్గజ నేత వసంత నాగేశ్వరరావు Mylavaram లోని Bommasani Subbarao ఇంటికి వెళ్లి బుజ్జగించేందుకు ప్రయత్నించారు. తన కుమారుడికి సహకరించాలని కోరారు. అయితే అందుకు సుబ్బారావు ససేమిరా అంటున్నట్లు తెలిసిందే. వసంత కృష్ణప్రసాద్కు సహకరించేది లేదని Bommasani Subbarao తేల్చి చెప్పేసినట్లు తెలుస్తుంది. దీంతో వసంత నిరాశగా వెనుదిరిగారు. అయితే ఇప్పటికే నియోజకవర్గంలో TDP నాయకులను కలుస్తున్న కృష్ణప్రసాద్ Bommasani Subbarao వ్యవహారం మార్చి రెండున అధికారికంగా TDP లో చేరాక చూద్దామనే భావనలో ఉన్నారు. మరోవైపు ఇదే నియోజకవర్గంలో ప్రధాన ప్రత్యర్థి TDP మాజీ మంత్రి Devineni Umaతో తనకు వ్యక్తిగత విభేదాలు లేవని కృష్ణప్రసాద్ చెప్తున్నారు. దీంతో బొమ్మసాని సహకారం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇప్పటికే